అసలే ఉప్పాడ తీర ప్రాంతం సముద్ర అలల అలజడితో భీతి గొలుపుతూ ఉంటుంది. ఉవ్వెత్తున ఎగిసిపడే అలలు అటుగా వెళ్లే వారిని భయభ్రాంతులకు గురిచేస్తుంటాయి. ఇలాంటి తీర ప్రాంతంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఉప్పాడ తీరం నుండి రాష్ట్రంలో ప్రవేశించి అల్లకల్లోలం సృష్టించాలని తీవ్రవాదులు ప్లాన్ చేశారు. ఇంకేముంది, విషయం తెలిసిన పోలీసులు రంగంలోకి దిగారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి. ఇదంతా ఏంటని మీరు కంగారు పడకండి. ఇదంతా అత్యవసర పరిస్థితుల్లో ఉగ్రవాదులను నియంత్రించేందుకు పోలీసులు ఎలా వ్యవహరించాలనే దానిపై మాక్ డ్రిల్ నిర్వహించారు. సాగర్ కవచ్ పేరుతో ప్రతి ఏడాది నిర్వహించే ఈ కార్యక్రమాన్ని కాకినాడ పోలీసు ఉన్నతాధికారులు ఉప్పాడ ప్రాంతంలో నిర్వహించారు. ఉగ్రవాదులు చొరబడితే ఎలా ఎదుర్కోవాలనే దానిపై ఉప్పాడ సముద్ర తీరంలో బుధవారం సాగర్ కవచ్ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు కొత్తపల్లి ఎస్ఐ మీడియాకు తెలిపారు. సముద్ర తీరం గుండా తీర ప్రాంతాల్లో చొరబడే అవకాశం ఉన్నందున నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో పిఠాపురం సీఐ జిల్లా స్థాయి అధికారుల ఆదేశాలతో కాకినాడ రూరల్ నేమాం నుండి యు కొత్తపల్లి మండలం కోనపాపపేట వరకు తీరం వద్ద నిఘా పెట్టినట్టు ఎస్ఐ తెలిపారు. ప్రతి ఏడాది వివిధ పేర్లతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తీర ప్రాంతాలలో గస్తీ నిర్వహిస్తామని, సముద్రంలో చేపల వేటకు వెళ్లే మత్స్యకారులకు ఎవరైనా అపరిచిత వ్యక్తులు కనిపిస్తే తమకు గాని మెరైన్ పోలీసులకు గాని సమాచారం ఇవ్వాలని ఎస్ఐ విజ్ఞప్తి చేశారు.
ఇదేనమ్మా.